విజయవాడ రాజకీయాల్లో మరోసారి హీట్ జనరేట్ అయింది. విజయవాడ ఎంపీ టికెట్ను మరోసారి ఆశిస్తున్న కేశినేని నానికి TDP షాక్ ఇచ్చినట్లు అర్థమవుతోంది. ఈ విషయాన్ని స్వయంగా నానినే ఫేస్బుక్ పోస్ట్ ద్వారా వెల్లడించారు. జనవరి 7వ తేదీన తిరువూరులో TDP భారీ బహిరంగ సభను ప్లాన్ చేస్తోంది. ఈ సభ నిర్వహణ విషయంలో నాని సైలెంట్గా ఉండాలంటూ చంద్రబాబు ఆదేశించారని కొంతమంది TDP నేతలు ఆయనకు చెప్పారట. ఈ విషయాన్ని తన ఫేస్బుక్ పోస్ట్లో రాసుకున్నారు కేశినేని నాని. అంతేకాదు, విజయవాడ ఎంపీ టికెట్టు వేరే వ్యక్తికి ఇవ్వాలని TDP నిర్ణయించిందని, అందుకే తనను సైలెంట్గా ఉండాలని పార్టీ అధినేత ఆదేశించారని, ఆయన ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తానంటూ పెద్ద బాంబే పేల్చారు కేశినేని నాని. కేశినేని నానికి బదులు విజయవాడ ఎంపీ టికెట్టు ఆయన సోదరుడు కేశినేని చిన్నికి ఇవ్వాలని TDP భావిస్తున్నట్లు గత కొద్ది నెలలుగా ప్రచారం జరుగుతోంది. ఇటీవల కాలంలో ఇరు వర్గాలు తరచుగా గొడవలు కూడా పడుతూ హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయం అస్సలు ఇష్టపడని కేశినేని నాని ఇప్పుడు ఫేస్బుక్ పోస్ట్ పెట్టడంతో ఆయనకు టికెట్ నిరాకరించారన్న విషయం స్పష్టమైనట్లే అని అర్థమవుతోంది.